ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెల పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. నెలకి రెండుసార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్లో చేస్తున్న చెప్తున్న పరిహారాలు హోమాలు ఈ నెలలో అక్టోబర్ నెల రెండో భాగంలో జరిగే హోమాలు పంతొమ్మిదో తారీఖు జరుగుతాయి. ఉదయం లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పూజలలో ప్రధానంగా లక్ష్మీ అమ్మవారి నుంచి ధన్వంతరి ఆరోగ్య ప్రదాత ధన్వంతరి నుంచి పూజ చేయడం జరుగుతుంది. ఇరవయో తారీఖు దీపావళి అమావాస్య, అందరూ లక్ష్మీ పూజ చేసుకోండి. ఇరవై రెండవ తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభం. ఈ కార్తీక మాసం నెలంతా కూడా మన devaprasna కార్యాలయంలో మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ మహాలింగార్చన మూడు వందల అరవై ఐదు లింగాలతో కూడినటువంటి మహాలింగార్చన రుద్రాభిషేకాలు జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు. విధానాల కోసం, విధి విధానాల వివరాల కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. వివరాలు చెప్తాను నేను. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది, బాగోదు. ఎలాగా మనిషికి రకరకాల సంకల్పాలు ఉంటాయి. నేను ఎలా చేయాలి, అలా చేయాలి, ఇలా జీవించాలి, అలా జీవించాలి అని. అయితే చాలా సందర్భాల్లో చేయలేరు. ఎందుకు అంటే నరఘోష. మీకు వ్యతిరేకంగా పనిచేసేవాళ్ళు, వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు, మిమ్మల్ని డిసప్పాయింట్ చేసేవాళ్ళు, కుటుంబంలో పరిస్థితులు, ఇవన్నీ కూడా తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మీకు గుర్తింపు, గౌరవం వస్తుంది. వజ్ర సంకల్పం అంటాం మనం. ఎలాగైనా ఎటువంటి సమస్య వచ్చినా కానీ అనుకున్న చేస్తేనే సంకల్పం. అలాంటి సంకల్పంతో మీరు చేస్తే మీరు ఏవైతే లాంగ్ టర్మ్ ప్రాజెక్టులు మీరు అనుకున్నారో అవన్నీ మీరు చేయగలుగుతారు. విడిపోయిన స్నేహితులు మళ్ళీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. అయితే వస్తున్న విషయంలో మీరు జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. కుట్రపూరితంగా ఏమైనా ఉన్నారా అంటే మీ దగ్గర ఇన్ఫర్మేషన్ కోసం వస్తున్నారా, మళ్ళీ మిమ్మల్ని మోసం చేయడం కోసం వస్తున్నారా?
ఇలాగా మీరు గమనించుకుంటూ ఉండాలి. మోసం చేయడం చాలా ఈజీ. మోసం చేయక దొరికిపోయిన తర్వాత వాళ్ళు మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. మోసం చేసామని కాకుండా మామూలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మనకు తెలుసు వీళ్ళు మనం మోసం చేస్తున్నారని. వీళ్ళు రెండోసారి మన దగ్గరకు వచ్చినప్పుడు మనం వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. ఈ రకంగా మీరు ఆలోచించాలి. ఎలాంటి ఎమోషన్స్కి మీరు లొంగద్దు. ఎంత ముందర వాళ్ళ వల్ల ఉపకారం పొందాం, లేదా వాళ్ళతో మనం చాలా అభిమానంగా ఉండేవారు, ఏదో అలా చేశారులే పోని అని అనుకోవద్దు. మీ జాగ్రత్తలో మీరు ఉండండి. పర్సనల్ మ్యాటర్సు, ప్రొఫెషనల్ మ్యాటర్సు అనవసరంగా ఎవరితో డిస్కస్ చేయవద్దు. మీ పని మీరు చేసుకోండి, గమనించుకోండి. ఇంటి గుమ్మడిగా కట్టుకోండి, ఒక కలబంద చెట్టు గుమ్మంలో కట్టుకోండి, పటికి కట్టుకోండి. ఈ నెగిటివ్ ఫోర్సెస్ వ్యతిరేకించే వాళ్ళు, మిస్గైడ్ చేసేవాళ్ళు అనేక మంది ఉంటారు. అన్వాంటెడ్ పర్సన్స్ మీ లైఫ్లో ప్రవేశించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఇబ్బందులున్నా కానీ మీ టార్గెట్ మాత్రం మీరు రీచ్ అవుతారు. సక్సెస్ఫుల్గా లైఫ్ మీరు లీడ్ చేస్తారు. గుర్తింపు, గౌరవం అన్నీ మీకు వస్తాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Queen of Pentacles, present Temperance, future Tower. Tower card card తీసుకోవాలి. Four of swords. జాగ్రత్త అవసరం మీకు ఈ సమయంలో. మీ పాస్ట్లో కొత్త కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు, మీ ఉనికి చాటుకునే ప్రయత్నం, దాంట్లో మీరు కొంత విజయం పొందడము బాగుందంతా కూడా. ప్రస్తుతం తొందరపడకుండా నిదానంగా ఉండాలి. మీకు చెప్పానుగా, ఇంటి గుమ్మడిగా కట్టుకోండి, దిష్టి తీయించుకోండి, దిష్టి తీసుకోండి, కలబంద చెట్టుకండి, పటికి కట్టండి, నల్ల మొలతాడు కాలుకు కట్టుకోండి, దిష్టి తగలకుండా చూసుకోండి. మీ ఆలోచనల్ని, మీ తెలివితేటలని దొంగిలించి వాటిని వాడుకుని డబ్బు సంపాదించేవాళ్ళు, మేము మిస్గైడ్ చేసేవాళ్ళు, మీద డబ్బు ఖర్చు పెట్టించే ప్రయత్నం చేసేవాళ్ళు, మిమ్మల్ని అన్పాపులర్ చేసేవాళ్ళు అనేక మంది ఉంటారు. అందువల్ల తొందరపడకుండా నిదానంగా ఏ నిర్ణయం తీసుకున్నా కానీ నిదానంగా తీసుకోండి. కులదేవత ఆరాధన చేసుకోండి, ఇష్టదేవత ఆరాధన చేసుకోండి. ఫ్యూచర్ కార్డులో మిమ్మల్ని ఇదే ఇబ్బంది పెట్టే అవకాశం, స్థానచలనం జరిగే అవకాశము, ఆర్థిక, ఆరోగ్య, శారీరక, మానసిక విషయాల్లో ఇబ్బందులు పెట్టే అవకాశం కనబడుతోంది. కానీ మీరు ఎలాంటి సమస్య వచ్చినా తట్టుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటారు. మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ఏం ఇబ్బంది పెట్టలేరు, పర్వాలేదు. కుటుంబపరంగా, సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా చారియట్, సామాజికంగా టూ ఆఫ్ వ్యాండ్స్. ఎవరిని పట్టించుకోవద్దు, మీరు అనుకుంది మీరు చేసుకెళ్తూ ఉండండి అంతే. కుటుంబపరంగా, సామాజికంగా. సామాజికంగా ఉంది, మీరు మీ పక్కింటి వాళ్ళకి వాకింగ్ చేయాలి, జిమ్కి వెళ్ళాలనుకున్నారు, వాళ్ళు రావట్లేదు, ఏదో వంకలు పెడుతున్నారు, మీరు వెళ్ళిపోండి అంతే, వాళ్ళ కోసం ఆగద్దు. ప్రపంచంలో ఎవరి కోసం ఏది ఆగదు అనే విషయం మీరు తెలుసుకుని మీరు ముందుకెళ్ళాలి. కుటుంబపరంగా కూడా మీ రకరకాల ఆలోచనలు ఉంటాయి, ఇలా చేయాలి, అలా చేయాలి, ఇది చేద్దాం, అలా చేద్దాం అని. మిగతా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కొంత తక్కువగా ఉంటుంది. దాన్ని మీరు అకౌంట్లో తీసుకోవద్దు, మీరు తెలుసుకుని మీరు చేయండి. మూడో వారం అంతా స్తబ్దత ఉంటుంది, నాలుగో వారంలో మీరు యాక్టివ్గా ముందుకెళ్తూ ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఉద్యోగంలో ఊహించని చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం.
వరల్డ్, ఉద్యోగం పోదు. ఇరవై ఒకటో తారీఖు దాకా మీకు ఈ సమస్యలు చిక్కులు ఉంటాయి. పదహారు నుంచి ఇరవై ఒకటి దాకా. తర్వాత సమస్యలను తీరుతాయి. అయితే భయపడిపోతారు కొంచెం. మీ గురించి చాడీలు చెప్పడం కానీ, మీరు సరిగ్గా చేయలేదని ఇలా కానీ. చాలామంది ఎంప్లాయీస్ ఏంటంటే ఆఫీస్కి వెళ్ళినప్పుడు కార్డు ఫ్రెండ్కి ఇచ్చి నువ్వు స్వైప్ చేయని చెప్పి ఇన్ని అవుట్ టైం స్వైప్ చేయమని చెప్పి చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళు మీ మేనేజర్ చెప్పేస్తారు, వాళ్ళు వెళ్ళిపోయారు మధ్యాహ్నం కార్డు నాకు ఇచ్చి వెళ్ళిపోయారు, కార్డు చూపిస్తారు, పరువు పోతుంది, దొరికిపోతారు. ఈ రకంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇబ్బంది పడకుండా చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ కప్స్, ఇతను ఆఫర్ వస్తే మిస్ చేసుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా మెయిల్స్ అన్నీ చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు కూడా బాగుంటుంది. పంతొమ్మిదో తారీఖు తర్వాత అకస్మాత్తుగా మీరు లాభాలు పొందుతారు. అనుకున్న మీకు ఖచ్చితంగా మీరు రీచ్ అవుతారు, మీ టార్గెట్ మీరు రీచ్ అవుతారు. చాలా అనుకూల వాతావరణంతో ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, కోరుకున్నది వస్తుంది మీకు, ఏ ఇబ్బంది రాదు. ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హై ప్రిస్టెస్, మానసిక ఒత్తిడి ఉంటుంది ఆరోగ్యపరంగా, అంతకంటే ఇబ్బంది ఏమి ఉండదు. పదిహేడు పద్దెనిమిది తారీఖులు కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటారు, తర్వాత పట్టించుకోవద్దు, బాగానే ఉంటుంది. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హెర్మిట్, గుర్తింపు గౌరవం వస్తుంది సమాజంలో. మీరంటే ఏమిటి, మీ విలువ తెలుస్తుంది, మీ విలువ తెలుసుకుంటారు. తెలుసుకుని మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ప్రయత్నం, మీ సలహాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు, వాస్తవాలు తెలుసుకుంటారు. సమాజం మీ చుట్టుపక్కల ఉన్నందరూ కూడా గుర్తింపు గౌరవాలు వస్తే బాగుంటుంది. మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? Nine of pentacles. ఆడవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంపరర్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. మగవారు చాలా బాగుంటుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది మీకు. మీరు కోరుకుని మీరు పొందుతారు. సమాజంలో గుర్తింపు, గౌరవాలు, మర్యాదలు పెరుగుతాయి. అనుకున్నది సాధించగలుగుతారు. చాలా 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 బాగుంటుంది. ఆడవారికి సంబంధించి మానసిక ఒత్తిడి ఫీల్ అవుతూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. మీకు ఏదైనా అరిష్ట దశలు నడుస్తూ ఉంటే పరిహారాలు చేయించుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితం పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఇంకా కొంచెం బాగుండొచ్చు, ఇంకా కొంచెం బాగా ఉండే ప్రయత్నం మీ లైఫ్ పార్ట్నర్తో ఇంకా కొంచెం బాగా ఉండే ప్రయత్నం చేయండి. సంతానపరంగా సంతానం కోసం మీరు వేరే వాళ్ళని ఏదో అడగాల్సిన అవకాశం, అంటే ఉద్యోగమో లేకపోతే చదువు కోసమో, ఫీజులు కట్టడానికో, లేకపోతే పెళ్లి సంబంధాల విషయాలు ఏదో ఒకటి మీరు కొంత సరెండర్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. సంతానం విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకుని సంతానానికి సంబంధించి వేరే సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దాన్ని సిద్ధంగా ఉండండి. విద్యార్థుల పిల్లలు చాలా బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. చిత్త ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Wheel of fortune. చెప్పిన నెగిటివ్ పాయింట్ అని చిత్త వాళ్ళకు ఉన్నాయి. సాఫీగా సాగే జీవితంలో ఒడిదుడుకులు కుదుపులకు గురవుతారు. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే ఇబ్బందులు పడతారు. అన్నీ అనుకూలంగా ఉంటాయి, కానీ సడన్గా ఎందుకు వ్యతిరేకమైంది, ఎందుకు మాట్లాడుతుందో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఉత్తరా నక్షత్రంలో సక్సెస్ఫుల్గా లైఫ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇరవయో తారీఖు తర్వాత మీకు ఇంకా బాగుంటుంది, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది, బాగుంటుంది. హస్త నక్షత్రం వాళ్ళు ఫుల్ బిజీ అయిపోతారు, మీకు అన్నం తినే టైం కూడా ఉండదు. ఏం చేస్తున్నారు, ఎందుకు కష్టపడుతున్నారో అర్థం కాని పరిస్థితి. అనవసరం ప్రయాణాలు, శారీరక శ్రమ విపరీతంగా అయిపోతుంది. సహనంతో ఉండాలి, లేకపోతే కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఇరవయో తారీఖు తర్వాత ఇంకా ఒత్తిడి పెరిగిపోతుంది మీకు. ఇరవయో తారీఖు అవసరం లేకుండా ప్రయాణాలు చేయవద్దు. పరిహారం ఏం చేయాలి, ఉత్తరం వాళ్ళు ఏం చేయాలి? Three of pentacles. దత్తాత్రేయుని ఆరాధన చేయండి, లేదా చండీ అమ్మవారి మూలమంత్రం ఓం నమః చండికాయ నమః, ఇది ఎవరేం చేసుకోవచ్చు, జపం చేసుకోండి. హస్త వాళ్ళు ఏం చేయాలి? సన్, సూర్యుని ఆరాధించండి, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. చిత్త వాళ్ళు ఏం చేయాలి? మూన్, చంద్రగ్రహాన్ని జపం చేసుకోండి, చంద్రుడిని ఆరాధించండి, శివారాధన చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని కూడా పంతొమ్మిది తారీఖు జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.